ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈరోజు రాత్రి పడుకోబోయే ముందు నువ్వు ఉన్న చోట నుంచినే నేను చెప్పే ఈ ఒక్క మాట విన్నావు అంటే రేపు సూర్యోదయం లోపు నువ్వు కలలో కూడా ఊహించినటువంటి ఒక అద్భుతమైన విలువైన వస్తువు నిన్ను వెతుక్కుంటూ వచ్చి నిన్ను చేరుతుంది. ఒక ఊహించలేని ఒక గొప్ప సంపద నిన్ను వచ్చి చేరుతుంది బిడ్డ. కానీ ఎక్కడా కూడా నా మాట ఒక్క మాట కూడా కానీ నువ్వు కలలో కూడా ఊహించినటువంటి ఊహించనంత సంపద ధనం నీ దగ్గరకు చేరుతుంది బిడ్డ. కాబట్టి నా ఒక ప్రతి మాట జాగ్రత్తగా వినమ్మా. నీ జీవితాన్ని రేపు సూర్యోదయం అయ్యేలోపు నీ జీవితాన్ని మార్చి నేను చూపిస్తాను. నమ్మకంతో ఒక్క రెండు నిమిషాలు నీ సాయి మాట విను తల్లి. నీ సాయి మాట విన్నావంటే ఖచ్చితంగా ఈ రాత్రికి రాత్రే నీ జీవితం మారుతుంది. నీ జీవితంలో మార్పు అన్నది నువ్వు చూస్తావు అంటూ ఈరోజు బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారి మాటలు వెనుకున్న అర్థమేంటో పరమార్థమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. బిడ్డ, నన్ను ఎప్పుడూ ఒక్క ప్రశ్న వేస్తుంటావు కదా తల్లి, బాబా నాకు ఎవరూ ఏమీ కారా? నేనైతే అందరికీ మంచే చేస్తున్నాను, అందరి మేలే కోరుతున్నాను, నా చేతనైనంత సహాయం నేను చేస్తున్నాను, అందరితో మంచిగా నవ్వుతూ ప్రేమగా పలకరిస్తాను. కానంటే నేనంటే ఎవ్వరికీ లెక్కలేదు. నేను ఒక్కదాన్ని ఉన్నాను అని ఎవ్వరూ గుర్తించను కూడా గుర్తించరు. నా మాటకు విలువ ఉండదు, నాకు ఒక గౌరవం ఉండదు, నా ఆశలకి అభిప్రాయాలకి ఒక విలువ ఉండదు. ఇలా మర్యాద లేని బ్రతుకు ఎందుకు తండ్రి? నా మాట అంటేనే కొట్టి పారేస్తున్నారు. అది ఇంట్లో అయినా బయటైనా పని చేసే చోటైనా ఎక్కడైనా నా మాట అంటేనే కొట్టి పారవేస్తున్నారు. ఆ తన మాట ఏముందిలే అన్నట్టు. నిజానికి నాకు చాలా బాధగా ఉంది బాబా అంటూ బాధపడుతున్నావు కదా బిడ్డ. నాకు విలువే లేదా? నా మాటకు విలువే లేదా? అసలు నా జీవితానికే విలువ లేదా అనే ప్రశ్న వేస్తూ ఉంటావు కదా బిడ్డ. తల్లి, నీ విలువేంటో నీకు తెలియాలంటే ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. నీ విలువేంటో నీకే కాదు ఈ ప్రపంచానికే అర్థమవుతుంది బిడ్డ. ఒక వ్యక్తి భగవంతుడిని ఇలా అడిగాడట, నా జీవితం విలువ ఎంత అని. అప్పుడు దేవుడు అతనికి ఒక రాయిని ఇచ్చి, ఈ రాయి విలువ తెలుసుకునిరా, కానీ దీనిని అమ్మకూడదు అని పంపించారట.
అప్పుడు ఆ వ్యక్తి ఒక పండ్ల వ్యాపారి దగ్గరికి ఆ రాయిని తీసుకువెళ్ళి దీని విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. అప్పుడు ఆ పండ్ల వ్యాపారి, ఈ రాయికి నేను ఒక ఐదు పండ్లు ఇస్తాను, అమ్ముతావా ఏంటి అని అడిగాడు. కానీ దేవుడు ఈ రాయిని విలువను మాత్రమే తెలుసుకోమన్నాడు, రాయినైతే అమ్మకూడదు అని చెప్పాడు. కనుక ఆ వ్యక్తి ఆ పండ్ల వ్యాపారి దగ్గర నుండి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఒక కూరగాయల వ్యాపారి దగ్గరికి ఆ రాయిని తీసుకుని వెళ్ళి దీని విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. ఆ కూరగాయల వ్యాపారి, ఈ రాయికి నేను పది కేజీలు కూరగాయలు ఇస్తాను, నాకు అమ్ముతావా అని అడిగాడు. కానీ దేవుడు రాయి విలువ మాత్రమే తెలుసుకోమన్నాడు, అమ్మమనలేదు. కనుక ఆ వ్యక్తి కూరగాయల వ్యాపారి దగ్గర నుండి కూడా వెళ్ళిపోయి తర్వాత ఆ వ్యక్తి ఒక బంగారు నగలు వ్యాపారి దగ్గరికి ఆ రాయిని తీసుకువెళ్ళి దీని విలువ ఎంతుంటుంది అని అడిగాడు. అప్పుడు ఆ బంగారు నగల వ్యాపారి ఈ రాయిని చూసి ఆశ్చర్యపోయి, నేను యాభై లక్షలు ఇస్తాను, నాకు అమ్మవా అని అడిగాడట. ఆ రాయిని అమ్మకూడదని దేవుడు చెప్పారు. కనుక ఆ వ్యక్తి ఆ బంగారు నగల వ్యాపారి దగ్గర నుండి కూడా వెళ్ళిపోతుంటే ఆ నగల వ్యాపారి సరే మూడు కోట్లు ఇస్తాను అని పిలిచాడట. ఈ వ్యక్తికి కొంచెం ఆశ కలిగింది. కానీ ఆ రాయిని అమ్మకూడదు అని దేవుడు ప్రత్యేకంగా చెప్పి మరీ పంపాడు కాబట్టి ఆ వ్యక్తి అమ్మను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఆ వ్యక్తి ఒక వజ్రాల వ్యాపారి దగ్గరికి ఆ రాయిని తీసుకువెళ్ళి దీని విలువ ఎంత ఉంటుంది అని అడిగాడట. ఆ వ్యాపారి ఆ రాయిని పరీక్షించి, మీకు ఎక్కడిదండి ఇంత విలువైన రాయి అని అడగగానే, నేను నా ఆస్తిని చివరికి నన్ను నేను అమ్ముకున్నా నీ దగ్గర నుండి ఈ సంపదను కొనటం నా వల్ల కాదండి, చివరికి ఈ ప్రపంచం మొత్తం అమ్మేసినా దీని విలువకు సరిపోదు అని చెప్పాడట. ఆ మాటలు వినగానే ఈ వ్యక్తికి ఏం మాట్లాడాలో తెలియదు. వెంటనే ఆ రాయిని తీసుకుని భగవంతుడి దగ్గరికి వచ్చాడు మళ్ళీ తిరిగి ఆ వ్యక్తి. అప్పుడు దేవుడు ఉండి ఇలా అంటాడు ఆ వ్యక్తితో, ఈ జీవితం అంటే నీ జీవితం విలువ ఎంత అని అడిగావు కదా, ఈ రాయి నువ్వు ఒక పండ్ల వ్యాపారి దగ్గరికి, కూరగాయల వ్యాపారి దగ్గరికి, బంగారు నగల వ్యాపారి దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు వాళ్లకు చూపించినప్పుడు వాళ్ళు ఇచ్చిన విలువను చూసావా?
ఆ విలువ వారి స్థాయిని బట్టి వారు నిర్ణయించారు. కానీ నిజంగా ఈ రాయి విలువ తెలిసిన వజ్రాల వ్యాపారి మాత్రం దీనికి అసలు విలువ కూడా చెప్పలేకపోయాడు. నువ్వు కూడా వెలకట్టలేని రాయి లాంటి వాడివే. ఈ జీవితం కూడా వెలకట్టలేనిదే. కానీ మనుషులు వారి వారి స్థాయిని బట్టి నీ జీవితానికి వెలకడతారు. నీ స్థాయిని బట్టి నిన్ను వెలకడతారు. నువ్వు వారికి ఉపయోగపడే విధానాన్ని బట్టే నీ జీవితానికి వెలకడతారు, అంతే. అది వారి స్థాయి. కానీ నీ విలువ నాకు తెలుసు, నా ఒక్కడికే తెలుసు. నువ్వు చాలా వెలకట్టలేని అమూల్యమైన ఒక అద్భుతమైన మనిషివి. ఎందరిలో ఉన్నా కూడా నువ్వు ఒక ప్రత్యేకమైన వాడివే బిడ్డ. ఎందుకంటే ఇక్కడ చెప్పానుగా, ఈ కథలో చెప్పానుగా, విలువ అన్నది వారి వారి స్థాయిని బట్టి వాళ్ళు ఇస్తారు బిడ్డ, వాళ్ళు నిర్ధారిస్తారు అంతే. కాకపోతే నువ్వు ఒక అద్భుతమైన వ్యక్తివే, ఒక విలువైన వ్యక్తివే. ఎప్పుడూ కూడా విలువ అన్నది నీ అంతట నువ్వు నాకు కావాలి కావాలి అంటే రాదు బిడ్డ. ఎదుటి వాళ్లే నిర్ణయిస్తారు నీ విలువ ఏంటి అని. అప్పుడు నువ్వు ఎలా ఉండాలి? చాలా మంచి ఆలోచనలతో మంచి మనిషిగా ఉండాలి. అంతకు మించి ఇంకేమీ అవసరం లేదమ్మా బిడ్డ. చెప్పాను కదా, పడుకోబోయే ముందు నా ఈ ఒక్క మాట విన్నా ఉంటే సూర్యోదయము లోపు నువ్వు విలువ కట్టలేని ఒక వస్తువు నిన్ను చేరుతుంది, నువ్వు ఊహించనంత సంపద నిన్ను చేరుతుంది అని చెప్పాను కదా.
రేపు.
ఇదే బిడ్డ, ఈ సంపద కన్నా ఇంకేం కావాలి నీకు? ఆత్మవిశ్వాసం అన్న ఒక విలువ కట్టలేని వస్తువుని నీకు నేను ఇచ్చాను. విలువ కట్టలేని ఒక సంపదను నీకు ఇచ్చాను. మనిషికి ఆత్మవిశ్వాసం, తన మీద తనకు నమ్మకం ఉంటే ప్రపంచాన్ని జయించొచ్చు కదా, ఎవరినైనా ఎదుర్కోవచ్చు కదా. ఈ సంపదే బిడ్డ నీకు నేను ఇవ్వబోతున్నాను. ఒక తండ్రిగా నా బిడ్డలకు ఇంతకన్నా ఇంకా ఏమివ్వాలి? ఆత్మస్థైర్యం అన్న ఆయుధాన్ని ఒక్కదాన్ని ఇచ్చేస్తే వాళ్ళ జీవితాంతం వాళ్ళు చక్కగా పోరాడేసుకుని జీవితంలో గొప్పగా ఎదిగేస్తారు. కాబట్టి నీ సాయి చెప్పిన ఈ చిన్న కథ, ఈ మాటలు అన్నీ గుర్తుపెట్టుకుని ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యి బిడ్డ. నిరాశ నిస్పృహలు ఎక్కడా వద్దు అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అందించారండి. మరి ఈరోజు మన వీడియో నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే బాబాగారి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఉంచుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.